Hi, welcome back to my channel. ఏ రోజు కథ ఓ ప్రియసఖి 42వ భాగాన్ని వినేద్దాం. సరే కానీ వెళ్ళిన పని ఏమైంది అంటాడు సామ్రాట్. చెప్తాను కానీ తనని ఇలానే ఈ రూమ్లోనే ఉంచండి అన్నాడు ఆర్యన్. నువ్వెక్కడికి వెళ్తున్నావు అన్నాడు సామ్రాట్. దీపా వాళ్ళ ఊరికి మొత్తం కనుక్కోవాలిగా అన్నాడు ఆర్యన్. కానీ ఆర్యన్, థ్రెట్ భూమికి యాష్కి మాత్రమే కాదు నీకు కూడా ఉందిరా అన్నాడు. తెలుసు కానీ వాణ్ణి పట్టుకోవాలంటే నేనే వెళ్ళి తీరాలి అన్నాడు ఆర్యన్. వాళ్ళని ఇక్కడికి రమ్మనొచ్చుగా. లేదురా, వాళ్ళు వచ్చినా కానీ మొత్తం తెలియకపోతే ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ వాళ్ళ ఊరికి వెళ్ళాలి, అంత టైం లేదు అందుకే అన్నాడు ఆర్యన్. మరి భూమిని డిశ్చార్జ్? లేదురా, తన నైటేగా అడ్మిట్ అయింది, అందులో కాస్త హెడ్కి ఎక్కువ దెబ్బ తగిలింది కదా, స్టిచెస్ వేశారుగా, ఒక 2 డేస్ అయినా ఉండాలి అందుకే. మరి ఇక్కడుంటే వాడు మళ్ళీ వచ్చే ప్రమాదం ఉంది కదరా. హా, అందుకే ఈ హాస్పిటల్లోని స్టాఫ్ని ఇంకా పేషెంట్స్ని వేరే హాస్పిటల్కి పంపించాను. ఇక్కడ మొత్తం సెక్యూరిటీ ఉంటుంది, పోలీసులు ఉంటారు. భూమిని ట్రీట్ చేసిన డాక్టర్ తప్ప ఎవరు ఉండరు. భూమికి ఏం కాదు, పైగా నువ్వు కార్తిక్ ఉంటున్నారుగా. ఆర్యన్, మీకోసం హాస్పిటల్లో అందరినీ డిస్టర్బ్ చేస్తున్నారు, అలా ఏం బాగుంటుంది అన్నాడు సామ్రాట్. అంత లేదురా, వాళ్ళని నేనేమీ చెయ్యట్లేదు, మన ఆశ్రమం ఉందిగా, అక్కడున్న హాస్పిటల్కి షిఫ్ట్ చేశానంతే, పైగా పెద్ద కేసెస్ ఏం లేవు, అది మనకి ప్లస్ అయిందిలే అంటాడు ఆర్యన్. ఓ ఇంత చేసావా, గ్రేట్ బావా నువ్వు అన్నాడు సామ్రాట్. చాలే, మీరు భూమిని ఇంట్లో వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి, ఇంట్లో ఉన్నట్టే ఉంటుందిలే. ఇంకా వాళ్ళకి కావాల్సిన సరుకులు, తినడానికి డ్రెస్సెస్ అన్నీ డ్రైవర్ చేత తెప్పించాను. అలాగే మన ఇంట్లో పనిచేసే వంట వాళ్ళు కూడా వచ్చారు, సో ఎవరు స్ట్రెస్ అవ్వాల్సిన అవసరం లేదు. అబ్బా బావా, ఇవన్నీ ఎప్పుడు చేసావురా, అయినా నువ్వు కేక అంటాడు సామ్రాట్. చాలు చాలు, ఇక నేను బయలుదేరుతాను, మీరు చూసుకోండి ఇక్కడ, తనే మాత్రం వదలొద్దు, జాగ్రత్త. సరే బా, నేను చూసుకుంటా, నువ్వేం టెన్షన్ పడకు, జాగ్రత్తగా వెళ్ళిరా, జాగ్రత్తరా. సరే అనేసి వెళ్ళిపోతాడు ఆర్యన్. ఆర్యన్ వెళ్దామా అన్నాడు అర్జున్. హా వెయిట్, ఒకసారి భూమి దగ్గరికి వెళ్ళి వస్తాను అన్నాడు. సరే నువ్వు వెళ్ళు అని అర్జున్ రూమ్ వరకు వచ్చి బయటే ఆగిపోతాడు. ఆర్యన్ భూమి దగ్గరికి వెళ్తాడు. భూమి పడుకొని ఉంటుంది. ఆర్యన్ భూమి పక్కన కూర్చుని తల నిమిరి నుదుటిపైన ముద్దు పెట్టుకుంటాడు. అప్పుడే భూమికి మెలకు వచ్చి ఏమైంది ఆర్యన్ అంటుంది. ఏం లేదు, ఎక్కడికైనా వెళ్తున్నారా? దీపావళి ఊరికి వెళ్తున్నాను భూమి. ఎప్పటికొస్తారు? 2 డేస్లో వచ్చేస్తాను. 2 డేస్ ఎందుకు, ఒకరోజు చాలదా? చూద్దాంలే అని పని అవ్వగానే వచ్చేస్తానులే అన్నాడు. అంది. మరీ అంత డల్లాకు భూమి. భూమి ఆర్యన్ మీసాల్లాగి డల్ కాకుండా ఎలా ఉంటాను, మా ఆయన్ని అన్ని రోజులు చూడకుండా ఎలా ఉండాలి అంది. 2 రోజులే కదా, మీకే మీరు బాగానే ఉంటారు, మాకే ఇక్కడ బాధగా ఉంటుంది అంటుంది. బాధ మీకేనా, మాకుండదా అన్నాడు. మీకేం బాధ, నిన్ను చూడాలి అనిపించినప్పుడు నువ్వు పక్కన లేకున్నా, ముద్దు పెట్టుకోవాలనుకున్నప్పుడు కనిపించకుండా, హగ్ చేసుకోవాలనిపించినప్పుడు ఉండకుండా అసలు ఎంత బాధగా ఉంటుందో తెలుసా అన్నాడు. అంటే ముద్దు పెట్టుకోవాలి, హగ్ చేసుకోవాలి అనుకున్నప్పుడే నేను గుర్తుకొస్తానా? అలా కాదనుకో. అంటే మీకు ఇప్పుడు ఇంకొకరు కావాలా? పోండి వాళ్ళ దగ్గరికే. హాహా సర్లే, కానీ నేను అక్కడికి వెళ్తున్నాను కదా, కాస్త బూస్ట్ ఇవ్వచ్చుగా అన్నాడు. మీరేమైనా చిన్న పిల్లోడా బూస్టు బోర్నవిటా తాగడానికి? అయినా నా దగ్గర లేవు, బయట కొనుక్కొని తాగండి. పోసే నువ్వు తెలుసు అంటున్నావా తెలియకుంటున్నావా? ఇలాంటివి బయట ఎలానే? ఎలాంటివండి? ఇలాంటివి అని భూమిని ముద్దు పెట్టుకుంటాడు. కాసేపటికి వదిలి ఎప్పటికైనా అర్థమైందా అని అంటాడు. ఏంటి? లేదే. అవునా, మళ్ళీ చూపించనా అన్నాడు. వద్దులే, ఇప్పటికే లేట్ అయింది, వెళ్ళి జాగ్రత్తగా రండి. వెళ్ళాలని లేదే అన్నాడు. వెళ్ళక ఎక్కడుండి ఏం చేస్తారు? కాపురం చెయ్యాలని ఉంది కానీ కుదరదుగా. ఏ అలా? ఏంటో నా జీవితం. పెళ్ళైన 4 నెలలకి ఫస్ట్ నైట్ అయింది. అదయ్యాక అయినా సక్రంగా ఉందా అంటే అది లేదు. నీ డ్రీమ్ అని కొన్ని రోజులు ఎండగట్టావు. సరే అది కూడా తీర్చేస్తామనుకుని ఇక నుండి రోజు పండగలే అనుకుంటే ఈ యాక్సిడెంటు. 3 రాత్రులకే ఇన్ని అడ్డంకులు వస్తే ఇంకా మన జీవితం ఎప్పటికీ స్టార్ట్ అవ్వాలో ఏంటో అన్నాడు. కానీ నిజం చెప్పనా, నువ్వు ఎలానో కారులో నుంచి పాపను తీసుకుని దూకేశావు, కానీ లేకపోయింటే నేను కూడా ఆ కారు కాలిన మంటల్లోనే కాలిపోయేవాణ్ణి అని కళ్ళతోని నీళ్ళతో చెప్తాడు. భూమి ఆర్యన్ నోటికి చెయ్యి అడ్డుపెట్టి, వద్దు ఆర్యన్ అలా మాట్లాడుకు, అయినా అంతా అయిపోయిందిగా, ఇంకేం కాదు, మనం అలర్ట్గా ఉందాంలే అంది. ఇక పైన నేను కూడా ఊరుకోనులే, ఎవరో కనుక్కొని తీరుతాను అన్నాడు. సరేలే ఇక దయచేయండి తమరు అంది. నేను వెళ్ళాలని బలంగా కోరుకుంటున్నావు. ఛ అవేం మాట్లాడండి. మరి వెళ్ళు వెళ్ళు అంటున్నావుగా. సరే ఉండిపోండి. వద్దులే, వాడు దొరికాక అప్పుడు ఎక్కడికి వెళ్ళనులే అంటూ భూమి నుదుట ముద్దు పెట్టి తనకి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోతాడు. భూమి ఆర్యన్ వెళ్ళిన వైపే చూస్తూ ఉంటుంది. ఆర్యన్ బయటకొచ్చి అన్నీ చెక్ చేసి అర్జున్తో కలిసి దీప వాళ్ళ ఊరికి బయలుదేరుతాడు. హాస్పిటల్లో అంత సెక్యూరిటీ ఉండడం చూసి ఒక వ్యక్తి కోపంగా వెళ్ళిపోతాడు. కానీ నా మనిషి ఒకటి హాస్పిటల్లో ఉందిగా, తను చూసుకుంటుందిలే, ఇన్ఫర్మేషన్ వస్తుందిలే, అప్పుడు చూద్దాం అని వెళ్ళిపోతాడు. ఆర్యన్ బయటికి వెళ్ళగానే భూమి స్ప్రింగ్లా లేచి నిలబడుతుంది. పదండే అంది భూమి. ఎక్కడికి అంది దీప. చూపిస్తారా అని దీపాని లాక్కుని వెళ్తూ ఉంటుంది భూమి. ఒసేయ్ నీకు బాగలేదు కదే, అది గుర్తుందా? పా నాకేం కాలేదు, జస్ట్ దెబ్బ తగిలిందంతే. జస్ట్ దెబ్బన కుట్లు పడ్డాయే నీకు? హా పడితే పడ్డాయిలే కానీ మాట్లాడుకుందాం రా. ఇద్దరు భూమి వెళ్ళాలి అనుకున్న గమ్యానికి రీచ్ అవుతారు. అది ఏంటో మీరు ముందే కనిపెట్టేస్తుంటారుగా, అది మన నర్సు పాప రూమే. ఒసేయ్ ఇక్కడికేం తీసుకొచ్చావే, నోరు మూసుకొని లోపలికి రా అని రూమ్లోకి తీసుకెళ్తుంది. లోపలికి వెళ్ళి చూస్తుంది. అక్కడ సామ్రాట్ నవ్వుకుంటూ ఉన్నాడు. దివి నర్స్ చెంపలు వాయిస్తుంది. నర్స్ ఏడుస్తుంది. భూమి కూడా నవ్వుకుని వచ్చి దివి చేయి పట్టుకుని ఆపుతుంది. దివి ఏంటిది ఇలా కొడుతున్నావు? నర్స్ హమ్మయ్య అనుకుని, మేడం మీరైనా చెప్పండి మేడం, ఈమె ఇందాక నుంచి కొడుతుంది కానీ ఎందుకు కొడుతుందో మాత్రం చెప్పట్లేదు అంటుంది. అయ్యో నీ బాధ అదా, అందుకా నువ్వు ఏడుస్తుంది అంటుంది భూమి.
అలా కాదు మేడం, కొట్టడం కొడుతూనే ఎందుకో చెప్పకపోతే బాధ డబ్బులు కదా మేడం అంటుంది నర్స్. సరే దివి, అది ఎందుకో చెప్పి అంట కొట్టవే, పాపం పిల్ల ఏడుస్తుంది అనుకుంటా అంది భూమి. సరే వదిన అంది దివి. మేడం ప్లీజ్, నేను అలా అనలేదు, ఇంకా కొట్టకండి చచ్చిపోతాను అంది నర్స్. భూమి సామ్రాట్ వంక చూస్తుంది. సామ్రాట్ పక్కనే ఉన్న టేబుల్ తీసుకుని వచ్చి నర్స్ ముందు వేస్తాడు. భూమి దానిపైన ఎక్కి కూర్చుంటుంది నర్స్ ముందు. నర్స్ భూమి వైపే చూస్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పమ్మా, ఎందుకు ఇదంతా చేశావు? నర్స్ దివిని అడుగుతున్నట్టుందని అనుకుని, ఇప్పుడు చెప్పవే, ఇప్పటి వరకు తెగ కొట్టావుగా, ఇప్పుడు ఈ పిచ్చి దానికి సమాధానం చెప్పు, అదేంటో ఇది నేను ఏం చెప్పినా నమ్మేస్తుంది అని మనసులో ఆనందపడిపోతూ దివి వైపే చూస్తూ ఉంటుంది. భూమి నర్స్ చెంపపైన ఒక్క పీకు పీకుతుంది. నర్స్ బిక్కమొహం వేసుకుని చూస్తూ ఉంది. ఏంటి ఆ చూపు, అడుగుతుంటే అటు చూస్తావేంటే గుడ్ల గోపు మొహం దానా. మేడం మీరు అడుగుతుంది నన్నా? దీప వెనుక నుంచి నెత్తిపైన ఒక్క పీకు పీకి, నీకు 4 ఎకరాల సైటు, అడిగినా వినిపించని బండర్ సోడుందా, కనిపించి వినిపించట్లేదా అని అంటుంది. మేడం మీరు. పక్కనే ఉన్న దివి నర్స్ భుజం పైన గట్టిగా గిచ్చి, అంటే అడిగిన దానికి సమాధానం చెప్పకుండా నసుకుతున్నా చెప్పు అని అరుస్తుంది దివి. నర్స్ బిక్కమొహం వేసుకుని ముగ్గురిని, భూమిని, దీపాని, దివిని చూస్తూ ఉంది. ముగ్గురు అలానే అంటూ నర్సుని పీకుతూనే ఉన్నారు. ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు చెప్పిందానికి నమ్మేసి వెళ్ళిపోయి మళ్ళీ ఇప్పుడు వచ్చింది ఏంటి అనుకుంటున్నావా? నువ్వు చెప్పింది నమ్మడానికి ఇక్కడ ఎల్కేజీ పిల్లలు ఎవరూ లేరమ్మా. అయినా నువ్వు ఏమన్నా పెద్ద యాక్టర్ అనుకుంటున్నావా? నువ్వు ఒకటి చెప్తుంటే నీ ప్రవర్తన, నీ కళ్ళు ఇంకోటి చెప్తున్నాయే, అంత మాత్రం కనిపెట్టలేను అనుకున్నావా? మర్యాదగా నిజం చెప్తావా లేదా అంది. అయినా నర్స్ ఏం ఎక్స్ప్రెషన్ ఇవ్వకుండా నిలబడడంతో, అబ్బా అది నోరు విప్పదు కానీ ఇలా రండి నేను చూసుకుంటాను అన్నాడు. అవునా, ఏం చేస్తావేంటి అంది భూమి. ఏం లేదు భూమి, దీని కళ్ళు చాలా బాగున్నాయి, ఇంకా పార్ట్స్ అన్నీ బాగుంటాయని అనుకుంటున్నాను, అందుకే బ్రతికుండగానే డొనేట్ చేసేద్దాం అనుకుంటున్నాను అని, అది కూడా దీనికి మత్తు ఇవ్వకుండా. నర్స్ గట్టిగా నవ్వి, ఏంటి బ్రతికున్న వాళ్ళకి అలా ఎవరు తీసుకోరు, ఇంకా మీ పైన కేసు అవుతుంది అని గట్టిగా నవ్వుతూ చెప్తుంది నర్స్. ఆహా అవునా బేబీ, రే అదేదో చెప్తుందిరా, మరి దానికి నీ సమాధానం ఏంటి? అలలే చుచ్చో బుజ్జి పాపాయి, నేను పార్ట్స్ డొనేట్ చేస్తానన్నాను కానీ అవి వాళ్ళ చేత తీపిస్తానని చెప్పలేదే. నర్సు ఒక్కసారిగా నవ్వడం ఆపేసి భయంగా మరి అంటుంది. మేమే తీస్తాం. ఏంటి మీరా? హా అవును మేమే. వీళ్ళు ఎప్పుడు కిచెన్లోనే ఎక్స్పీరియన్స్ చేసి బోర్ కట్టింది కదా, అందుకే ఇప్పుడు నీపైన ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఏం లేడీస్ రెడీనా? మన లేడీ గ్యాంగ్ అందరూ ఓ ఎస్ అని ఎక్సైట్ అవుతారు. నర్స్ పై ప్రాణాలు పైనే పోయాయి. కమాన్ సామ్రాట్, నీ ఐడియా నాకు చాలా నచ్చింది, ఇన్ఫ్యాక్ట్ సూపర్ ఎక్సైటెడ్గా ఉంది. చనిపోయిన వాళ్ళకి అందరూ పోస్ట్ మార్టం చేస్తారు, మనం బ్రతుకున్న వాళ్ళకి చేసి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోదాం అంటుంది. తర్వాత ఏర్పాట్లు చెయ్యి.
అని ఆర్డర్ చేస్తుంది భూమి. జీ హుజూర్ అంటూ సామ్రాట్ బయటికి వెళ్తాడు. నర్స్ మొహంలో నెత్తురు చుక్కలేదు. ఒసే దీపా, ఏంటి నీ కార్తీక దీపంలాగా దీనికి కూడా నీకు మా ఈ దీపం అని హారతి గైకొనుమా అని పాడి హారతి ఇవ్వవే. అసలే మన ఫస్ట్ పోస్ట్ మార్టం సవ్యంగా సాగాలి అని మొక్కుకుని హారతివ్వు ఈ బ్రతుకున్న బాడీకి. హా సరే డార్లింగ్, నీ మాట ఎప్పుడైనా కాదన్నానా నేను అని దీప కూడా బయటికి వెళ్తుంది. నర్స్కి టెన్షన్లో చెమటలు పట్టేస్తాయి. దివి, హా చెప్పొదినా, మీ అన్న నా మరిది అదే కార్తిక్ ఎక్కడ పోయాడో కనిపించట్లేదే. వాడి గురించి తెలిసిందేగా వదినా, అక్కడ అమ్మ వాళ్ళు వండుతున్నారుగా, అక్కడ సోదేసుకొని ఉంటాడులే. ఐసి, సరే అయితే వెళ్ళి పిలుచుకురాపో. వాడెందుకు? అరే పోస్ట్ మార్టం, అది కూడా బ్రతుకున్న శవానికి. మనకి ఇంత ఎగ్జైట్మెంట్ ఉంది, పాపం వాడిని కూడా ఎంజాయ్ చేయనివ్వు. సరే అయితే అని మళ్ళీ వెనక్కి తిరిగి, వదినా మమ్మల్ని అందరినీ పంపించేసి నువ్వు ఒక్కదానివే చెయ్యాలని చూస్తున్నావా ఏంటి? ఏచీ లేదు, నా దగ్గర ఏమున్నాయని దీన్ని నరకడానికి. అలా అయితే ఓకే అని కార్తిక్ని తీసుకురావడానికి వెళ్తుంది దివి. భూమి ఒక ఈవిల్ స్మైల్ ఇచ్చి నర్సు వైపు చూస్తూ ఉంటుంది. నర్స్కి చెమటతో పాటు ఒళ్ళు షివరవుతుంది. ఏంటి వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, కొమరేసి అన్నంత పని చేస్తారా ఏంటి అని అనుకుని భయంతో వణుకుతూ ఉంది. ఇంతలో అందరూ అక్కడ ప్రత్యక్షమయ్యారు. సామ్రాట్ వస్తూ వస్తూనే అందరికీ హాస్పిటల్ స్టాఫ్ లాంటి డ్రెస్సులు, నైఫ్స్, సిరింజెస్, ఇంకా ఏవేవో ఎక్విప్మెంట్స్, అలానే మాస్కులు ఇలా చాలా పట్టుకొని వచ్చాడు. దివి కార్తిక్ని తీసుకొచ్చింది. అలానే దీప హారతి పళ్ళెంతో వచ్చింది. నర్స్కి ఏం అర్థం కావట్లేదు, ఆ టెన్షన్లోనే పోయేలా ఉంది. వెరీ గుడ్, అన్నీ బాగా అరేంజ్ చేశారు, ఇక ఆలస్యం ఎందుకు, ఆ బెంచ్ మధ్యలోకి లాగి దీన్ని కట్టేయండి అని ఆర్డర్ ఇస్తుంది. కార్తిక్ మొత్తం చెప్పి తీసుకువస్తుంది దివి. సో సామ్రాట్, కార్తిక్ ఇద్దరు నర్సుని తీసుకొచ్చి ఆ టేబుల్ పైన పడుకోబెట్టి తాళ్ళు తీసుకుని చేతులు, కాళ్ళు అలానే నడుము దగ్గర నుంచి కిందికి కట్టేస్తుంటారు. హా గుడ్ గుడ్, ఇక దీప నువ్వు స్టార్ట్ చేయమ్మా, హారతివ్వు అంది భూమి. దీప సరే అని హారతిస్తుంది. భూమి సర్రన లేచి, ఒసే మనమేనే ఈ దీపాన్ని ఆర్పేసేది, మళ్ళీ ఆరనీకుమా అంటావేంటి? ఆరిపోయే ఈ దీపం ఆర ఆయుష్ దీపం, అదిరిపోయే పోస్ట్ మార్టం చేసి మేము చంపుతాం, అదిరిపోయే పోస్ట్ మార్టం చేసి మేము చంపుతాం అని పాడుతుంది. మిగిలిన అందరూ వాహా వాహా అని పొగుడుతూ ఉంటారు. Thank you thank you అని చేతులు తిప్పి చెప్తుంది భూమి కూడా. వదిన అయితే నాకు లివర్ కావాలి లివరు అని అరుస్తుంది దివి. ఒసేయ్ ఎందుకు అలా అరుస్తున్నావు, లివరేగా అలానే తీసుకో, అది కూడా ఎందుకో చెప్పి తీసుకో అన్నాడు సామ్రాట్. అంటే అది చికెన్ నీకు వస్తున్నప్పుడు అందులో లివర్ బాగుంటుంది కదా అందుకు. వెంటనే కార్తిక్ అయితే నాకు రిబ్స్ కావాలి అని అరుస్తాడు. నువ్వెందుకురా అలా అరుస్తావు, అయినా నీకెందుకు అవి? అంటే కోడికైతే వింగ్స్లో ఫ్యాట్ ఉండదు కదా, అవి రిబ్సేగా అందుకే.
భూమి, దీప, సామ్రాట్ ముగ్గురు నవ్వుకుంటూ ఉంటారు వీళ్ళు చూస్తూ. ఓయ్ అవి డొనేట్ చేయడానికి, మీరు తినడానికి కాదు అంటుంది భూమి. ఇద్దరు డీలా పడిపోతారు. భూమి నవ్వి, మీరంత ఫీల్ అవ్వకండి, ఈ పోస్ట్ మార్టం అయ్యాక మీ ఇద్దరికి చికెన్ బిర్యానీ చేసి పెడతాలే అంటుంది. అంతే, ఇద్దరు హుషారుగా వచ్చి కాకులు కావు కావు అన్నట్టు ఇద్దరు రెడీ రెడీ let start అంటారు గట్టిగా. నర్స్ అందరినీ చూసి బిక్కుబిక్కుమంటూ అరవడం మొదలు పెడుతుంది. ప్లీజ్ ప్లీజ్ నన్నేం చేయకండి ప్లీజ్ అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. పాపం ఇప్పటి వరకు ఓపిక పట్టింది, వాళ్ళు అలా చేయరేమోలే, జస్ట్ మాట్లాడి బెదిరిస్తారనుకుంటుంది. కానీ వాళ్ళు డ్రెస్సులు కూడా వేసుకోవడం చూశాక నర్స్ పై ప్రాణాలు పైనే పోయాయి. కేకలు పెట్టడం మొదలుపెట్టింది. భూమి వాళ్ళందరినీ నవ్వుకుని, ఏయ్ ఎందుకలా చూసి చెవు కోసిన మేకలు అరుస్తున్నావు, అసలే మాకు ఇది ఫస్ట్ టైం, నువ్వు ఇలానే అరుస్తూ డిస్టర్బ్ చేసావనుకో ఏం కోస్తామో తెలియకుండానే కోసేయాల్సి వస్తుంది. అప్పుడు నీకు మాత్రమే కాదు ఎవరికీ పనికి రాకుండా పోతుంది నీ బాడీ, అందులోని పార్ట్స్ అంటుంది భూమి. ప్లీజ్ మేడం ప్లీజ్, మీరే అలా అనకండి, వాళ్ళందరిలో కొంచెం శాంతంగా ఉండేది మీరే, మీరు కూడా అలానే మాట్లాడకండి ప్లీజ్, నన్ను వదిలిపెట్టేయండి అని గింజుకుంటూ ఉంటుంది. బేబీ నువ్వు అనుకున్నంత సాఫ్ట్ కాదమ్మా నేను, నాకు కోపం వస్తే ఇంతే, నా మాటలు కూడా మారుతాయి, కానీ కాస్త కంట్రోల్ చేసుకుంటున్నాను, కాస్త కోఆపరేట్ చేసావనుకో నీకు నొప్పి పుట్టేలా చూస్తూ నిన్ను కోసే బాధ్యత మాదే అని కోపంగా అంటుంది భూమి. మేడం అని గట్టిగా కేకేస్తుంది. ఏంటే మేడం మేడం, ఏ భయంగా ఉందా? మరి నన్ను చంపడానికి ఎలా వచ్చావే? కాస్తైనా బుద్ధుందా నీకు? అసలు మనస్సాక్షి ఉందా? చిన్న పిల్లపైన ఏంటే మీ పగలు, సిగ్గులేదా? రేపు నీకు పిల్లలు పుట్టినా ఇలానే చంపుకుంటావా? పాము తన పిల్లల్ని తానే తింటాదంట, అలానే నువ్వు కూడా నీ పిల్లల్ని అలానే చంపుకొని తింటావా అని గట్టిగా అరుస్తుంది భూమి. ఆ నర్స్ సైలెంట్ అయిపోతుంది. ఇప్పటికైనా నోరు తెరుస్తావా లేక ఇలానే మౌనంగా ఉండి మాకు సహకరిస్తావా అని కోపంతో కళ్ళెర్ర చేస్తుంది. వద్దు మేడం చెప్తాను అంటుంది. ఈసారి చెప్తానని ఇంకొక కథ అల్లావనుకో నీకు పోస్ట్ మార్టంతో పాటు దహన సంస్కారాలు కూడా జరిపిస్తా అంటుంది కోపంగా. నర్సు కాస్త భయపడినా నిజమే చెప్తాను మేడం అంటుంది. భూమి వాళ్ళందరూ ఇంకొక టేబుల్ ఉంటే దాని మీద ఎక్కి కూర్చుంటారు. నర్స్ వాళ్ళని చూసి, మేడం చెప్తానన్నాను కదా, ఇకనైనా ఆ డ్రెస్ మార్చి నా ఆ నైఫ్లన్నీ పక్కన పెట్టచ్చు కదా అంటుంది. నిన్ను నేను నమ్మనే, ఇందాక ఇలానే చెప్పి పిచ్చి కథలు చెప్పావు, ఇప్పుడు కూడా అలానే చేస్తావు. అందుకే నువ్వు చెప్పేది అబద్ధమని అనిపిస్తే మేం మళ్ళీ రెడీ కాలేముగా, అందుకే ఇలానే ఉంటాం, అబద్ధం చెప్తే కోసేస్తాం, ఇక నువ్వు కంటిన్యూ చెయ్యి అంటుంది భూమి సాధ్యమైనంత శాంతంగా. వామ్మో ఇప్పుడు అబద్ధం చెప్తే ఇంకేమైనా ఉందా అని భయపడి నిజం చెప్పడానికి సిద్ధమైపోతుంది. ఆర్యన్ వాళ్ళు దీపా వాళ్ళ ఊరికి చేరుకుంటారు. దీపా వాళ్ళ ఇంటికి వెళ్తారు. అక్కడ దీపా వాళ్ళ అమ్మా నాన్నని చూసి ఆర్యన్ ఏమైంది, ఎందుకంత కంగారుగా వచ్చారు అని అడుగుతారు. అంకుల్ మాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి, దానికోసమే వచ్చాం. ఏమైంది బాబు? అశ్విని ఉంది కదా అంకుల్, తన ఫ్యామిలీ గురించి కావాలి.
ఎందుకు బాబు అలా సడన్గా అడుగుతున్నారు, ఏమైంది? ఆర్యన్ ఇక తప్పక భూమికి జరిగిన యాక్సిడెంట్ ఇంకా తనకొచ్చిన మెసేజ్ గురించి చెప్తాడు. దీపా తల్లిదండ్రులు ఇద్దరు భయపడిపోతారు ఏడుస్తూ. ఇప్పుడు ఎలా ఉంది బాబు భూమికి, ప్రమాదం ఏం లేదు కదా అని భయంగా అడుగుతారు. పర్లేదు అంకుల్, ప్రమాదం ఏమీ లేదని చెప్తాడు. ఇప్పుడు చెప్పండి అంకుల్, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు ఏం చేసేవాళ్ళు అని అడుగుతారు. చెప్తాను బాబు, మేము ఇది అసలు ఊహించనే లేదు, వాడు ఎంతకు తెగిస్తాడని నేను అనుకోలేదు. అలా అయితే ఆష్ తల్లిదండ్రుల మరణం కూడా సాధారణం అనిపించడం లేదు. చెప్పండి అంకుల్, అసలు వాడెవడు, వాళ్ళకి వీడితో ఏంటి సంబంధం అని ఆతృతగా అడుగుతాడు ఆర్యన్. వాళ్ళు చెప్పడం మొదలు పెడతారు. భూమి కూడా ఇక్కడ ఆ నర్సును అడుగుతుంటుంది. చెప్పు, వాడికి నీకు సంబంధం ఏంటి అంటుంది. అది మేడం, యాక్చువల్లీ నేను అతన్ని ప్రేమిస్తున్నాను అని సిగ్గుపడుతూ చెప్తుంది. అందరూ షాక్ అయ్యి వాట్ అని గట్టిగా అరుస్తారు. అవునండి, నేను అతన్ని లవ్ చేస్తున్నాను అని మళ్ళీ సిగ్గుపడుతుంది. వాళ్ళు కాస్త షాక్ అయినా సర్దుకొని వినిపించిందిలే, వాడి ఫోటో అంటే కాస్త చూపించి తగలడు అంటారు. నర్స్ తన పాకెట్లో ఫోన్ ఉంది, అది తీయమని సైగ చేస్తుంది. అమ్మా, నీకేమీ మేము నోటికి ప్లాస్టర్ వేయలేదే సైగలు చేస్తున్నావు అని చిరాగ్గా అంటుంది భూమి. వెంటనే నర్స్ ఫోన్ తీస్తారు. దాని ఫోన్ లాక్ స్క్రీన్ పైన అతని పిక్ ఉంటుంది. అది చూసి ఒక క్షణం షాక్ అయిపోతారు. దీపా పేరెంట్స్ కూడా చెప్పడం మొదలు పెడతారు. ఆష్ పేరెంట్స్ గతంలో అశ్విని పేరెంట్స్ది ప్రేమ వివాహం. ఆష్ తల్లి రేవతి, తండ్రి సుందర్ ఇద్దరు చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళు. ప్రేమ వివాహం కావడంతో ఇద్దరు ఇళ్లలో ఒప్పుకోకపోవడంతో ఇద్దరు మా ఊరికి వచ్చేవారు. మా ఊర్లోనే సుందరికి ఉద్యోగం రావడంతో ఇక్కడే ఉండిపోయారు. అతను గవర్నమెంట్ స్కూల్ టీచర్గా ఉండేవాడు. రేవతి ఇంట్లోనే ఉండేది. ఎన్ని సంవత్సరాలు గడిచినా ఇద్దరికి పిల్లలు కలగలేదు. అది ఒక బాధ పట్టుకుంది ఇద్దరికి. సుందరికి ఉద్యోగం ఉండడం వల్ల, పైగా అది పిల్లల సమక్షంలో కావడం వల్ల తనకి ఆ విషయం నుంచి కాస్త ఊరట లభించేది. కానీ రేవతి అయితే ఇంట్లోనే ఉండడం వల్ల తనకి దిగులు ఎక్కువగా ఉండేది. రేవతి బాధ చూడలేక సుందర్ ఒకరోజు రేవతితో, రేవతి నువ్వు ఇలా బాధగా ఉంటే నేను చూడలేకపోతున్నాను, ప్లీజ్ అలా ఉండకు అంటాడు. ఇంకెలా ఉండమంటారండి, మనం మన పెద్దల్ని వదులుకుని రావటం వల్లేమో వాళ్ళ ఉసురు తగిలి మనకి ఇలా పిల్లలు కలగడం లేదు, మనం తప్పు చేసేమేమో అనిపిస్తుందండి. ఫూలిష్గా మాట్లాడుకు రేవతి, దానికి దీనికి సంబంధం ఏంటి, అలా ఎందుకు అనుకుంటున్నావు? ఒకవేళ నీకు నాకు వేరువేరుగా పెళ్ళిళ్ళు జరిగి ఉంటే మాత్రం మనం సంతోషంగా ఉండేవాళ్ళమా చెప్పు అంటాడు సుందర్. రేవతి ఏడుస్తుంది. ఎందుకండి, ఎందుకు ఇలా జరుగుతుంది? ఇక నాకు తల్లినయ్యే భాగ్యం లేదా? ఇక నేను అమ్మ అని పిలుచుకుని పిలుపుకి నోచుకోలేనా అని ఏడుస్తూ ఉంటుంది. అలా ఏం జరగదు రేవతి, చూస్తూ ఉండు, మనకి ఒక మంచి బిడ్డ పుడుతుంది. అప్పుడు ఇద్దరం తనకి కష్టం కలగకుండా చూసుకుందాం, బాగా పెంచుకుందాం. తను కూడా మనల్ని బాగా చూసుకుంటుంది, మనతో ఆడుతుంది. కానీ నువ్వు మాత్రం ఇలా బాధగా ఉండకే, నాకు అస్సలు బాగలేదు అంటాడు. లోపలున్న బాధని దాచుకుని తన బాధ రేవతిని ఇంకా బాధపడుతుందని రేవతి కూడా కొంత ఆశతో తమకు పిల్లలు పుడతారనే నమ్మకంతోనే కాస్త సిమితపడుతుంది. అలా రోజులు గడుస్తున్నా కానీ వారికి సంతానం కలగలేదు. అలా ఒకరోజు రేవతి రెడీ అయి రా బయటికి వెళ్దాం అని బయటి నుంచి వస్తూ చెప్తాడు సుందర్.
ఎక్కడికండి అంటున్న రేవతిని అది అంత తర్వాత చెప్తాను కానీ ముందు రెడీ అయ్యిరా పిలుస్తాడు. రేవతి రెడీ అయి వచ్చాక తనని ఒక అనాథ శరణాలయానికి తీసుకెళ్తాడు. ఏంటండి ఇక్కడికి తీసుకొచ్చారు అంది. మనకి పుట్టిన బిడ్డ మాత్రమే బిడ్డ కాదుగా రేవతి. ఈ లోకంలో పిల్లలు లేని తల్లిదండ్రులు ఎలా ఉన్నారు, తల్లిదండ్రులు లేని పిల్లలు కూడా ఉన్నారు. వారు మనలాగే బాధపడుతూ ఉంటారు. వారి బాధని తీర్చి మనం వాళ్ళని అక్కున చేర్చుకుంటే మన బాధ కూడా తీరుతుంది కదా అంటాడు. రేవతి కూడా అది సబబుగా అనిపించి సంతోషంగా ఒప్పుకుంటుంది. అలా ఒప్పుకోవడమే వాళ్ళు చేసిన చాలా పెద్ద తప్పు బాబు. వాళ్ళు అలా ఒప్పుకోకుండా ఉండుంటే ఇప్పుడు వాళ్ళు ఉండేవాళ్ళు అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటారు. ఏమైంది అంకుల్, ఎందుకు అలా అంటున్నారు అని అంటాడు ఆర్యన్. కానీ తనకి కొద్ది కొద్దిగా అర్థమవుతూ ఉంటుంది. తర్వాయి భాగంలో ఏం జరుగుతున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.